సో గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, మీ గల్ఫ్లో ఉద్యోగం చేస్తున్నారా? చేసిన రోజులు చేశారా? ఇంకా చాలు, ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? సో కంపెనీ మిమ్మల్ని పనిలో తీసేసిందా? ఓకే, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఇండి ఇండియాకి వచ్చేయాలనుకుంటున్నారా? ఓకే, వీసా రద్దు చేసుకున్నారా? వీసా క్లోజ్ అన్ని ఫైనలైజ్ తీసుకున్నారా? అయితే మీరు చేయాల్సిన పని ఒకటి ఉందండి. ఒకటి, మీరు వాడుతున్న సిమ్ డియాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్, మీరు వాడుతున్న బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేసుకోండి. క్రెడిట్ కార్డు వాడుతున్నారా? బాకీ క్లియర్ చేసి క్రెడిట్ కార్డ్ క్లోజ్ చేసుకోండి. సో నెక్స్ట్, మీ పేరు మీద ఏదైనా ట్రాఫిక్ ఫైన్లు ఉన్నాయా? క్లియర్ చేసుకోండి. నెక్స్ట్, మీ పేరు మీద హౌస్ రెంట్ కాంట్రాక్ట్ ఉందా? క్లియర్ చేసుకోండి. ఎటువంటి లోన్లు ఉన్నాయా? క్లియర్ చేసుకోండి. సో ఏమీ క్లియర్ చేసుకోకుండా టికెట్ చేసిన ఇండియా వచ్చేసారా? చాలా ఇబ్బందులు పడతారు. ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడన్నా రేపొద్దున్న ఆ దేశాలు మళ్ళీ వెళ్ళాల్సి వస్తే మీది ఎటువంటి డ్యూ బ్యాలెన్స్ ఉన్నా, ఆ, ఇటు సెల్ ఫోన్ విషయంలో కానీ, ఇది సిమ్ విషయంలో కానీ, సో బ్యాంకింగ్ విషయంలో కానీ, ఏ ఇందులో క్రెడిట్ కార్డు ఇందులో సరే చిన్న డ్యూ బ్యాలెన్స్ ఉన్నా మీకు వీసా వచ్చే అవకాశం ఉండదు. మీ మీద కేసు ఫైల్ కేసు ఫైల్ అవుతుంది కాబట్టి. సో అకౌంట్ క్లోజ్, మీ అన్ని అకౌంట్స్ క్లోజ్ చేసుకుంటండి. మీరు స- వచ్చేయాలనుకుంటున్నారా గల్ఫ్ నుండి? సో ఒకటి, సిమ్ డియాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్, బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేసుకోండి. క్రెడిట్ కార్డ్ క్లియర్ చేసుకోండి. మీ మీద ట్రాఫిక్ ఫైన్స్ ఉన్నాయా? క్లియర్ చేసుకోండి. సో ఏదైనా హౌసింగ్ కాంట్రాక్ట్లు ఏమంటే కొందరు కొందరు ప్రత్యేకంగా కాంట్రాక్ట్లు ఉంటాయి పర్సనల్గా వెళ్ళాలి చూసుకున్న వాళ్ళకి. అటువంటి వాళ్ళు మస్ట్ క్లియర్ చేసుకోనండి. ఇన్ ఫ్యూచర్లో వెళ్ళలేరు. చాలామంది ఈ విధంగా క్లియర్ చేసుకుని రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.